ఇండికేటర్ లెఫ్ట్ వేస్తున్నాడు.
ఇది టోల్గేట్ ఆపి పెట్టండి, బస్సు ఆపి పెట్టండి. దెంగ గమ్మున నమ్మంట ఇరుపుకు నమ్మంట యాభై అరవై మందిని ఎక్కించుకొని
ఆ బస్సు వెనకే పోవాలి అందరూ.
ఎవరు ఎందుకా అడగతారా? సరే, తర్వాత
అండ్ అందరికీ నమస్తే. ఆహ్, నేనైతే ఆహ్, ఒక వీడియో అయితే వి రికార్డింగ్ అయితే చేశాను.
ఆ బస్సు వెనకే పోవాలి ఎవరైనా సరే.
మా ఏంది ఏందంటే ఒక ఆర్టీసీ డ్రైవర్ వండుకొని ఆహ్, మంచి నిద్ర మత్తు అనమాట. ఈ నిద్ర మత్తులో కూడా అతను ఆహ్, అట్లా ఇట్లా అని తిప్పేస్తున్నాడనమాట.
ఆహా, సడన్ గా ఏమైనా అయ్యిందనుకో.
మార్జిన్ కరెక్ట్ మార్జిన్ ఎట్లా మార్జిన్‌లో అయితే పోవట్లేదు. కాకపోతే ఇక్కడ బాధాకరమైన విషయం ఏందంటే, ఆ సాటి డ్రైవర్ కదా!
అన్నా.
అన్న ఆలోచ ఆహ్, ఆలోచనతో నేను అనవసరంగా ఎందుకు వీడియో తీసి అప్‌లోడ్ చేయడం అన్న ఆలోచన కూడా వచ్చింది.
ఆ.
కాకపోతే అవతల వాళ్ళు కూడా తెలుసుకోవాలి ఈ విషయం. అది ఏంటంటే ఆహ్, మీకు నిద్రొస్తున్నప్పుడు డ్రైవర్ గారికి నిద్రొస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆహ్, మీకంటూ ఆహ్, స్ ఇంకో డ్రైవర్ అనేది ఉంటాడు. అతనికి అందచేయడమో, లేదంటే సైడ్ బండి పెట్టేసుకొని మొహం కడుక్కోవడం ఇలాంటి పనులన్నీ చేయండి. అంతేగాని ఆహ్, ఆ నిద్ర మత్తులో కూడా ఎట్ట కదన మనం డ్రైవింగ్ చేయాలి అన్న ఆలోచన పెట్టుకోకండి. ఒకవేళ ఈ విధంగా పెట్టుకునే పనైతే మనల్ని నమ్ముకొని బస్సులో నలభై ఐదు మంది ఆహ్, ప్యాసింజర్స్ అయితే ఉన్నారు. వాళ్ళని కూడా కాస్త ఆలోచించాలి. ఆహ్, మన ఒక డ్రైవర్‌ని నమ్ముకొని ఒక బస్సు ఎక్కుతున్నారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. నిద్రొస్తుందంటే మొహం కడుక్కున్నామా, కాసేపు అక్కడ రెస్ట్ తీసుకున్నామా. ఈ రెస్ట్ తీసుకోవడం వల్ల, మొహం కడుక్కోవడం వల్ల ప్యాసింజర్ మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టడు. ప్యాసింజర్ మిమ్మల్ని ఆహ్, గట్టిగా అడగను గోక అడగడు. కాస్త అర్థం చేసుకోండి.
అయ్యా అంటే
ఈ విధంగా అయితే డ్రైవింగ్ ఎప్పటికీ చేయకండి. ఒకవేళ ఇలాంటి ఏదైనా ట్రబుల్ అయిందంటే ఆహ్, డ్రైవర్ ఒక్క ఒక్కరితో పోదు.
ఏ గేట్లో తోలుతాడు చూద్దాం.
బస్సులో నలభై ఐదు మంది ఉన్నారు. వాళ్ళ ప్రాణం ఒక డ్రైవర్ చేతిలో మాత్రమే ఉంది. కాస్త ఇది గుర్చి గుర్తించి డ్రైవర్లు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. ఈ వీడియో అప్‌లోడ్ చేశానని తప్పుకైతే ఎవరు అనుకోకండి. ఆ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అంటూ చేయండి. Thank you. Thanks for watching.